మరియమ్మ కానుబొల్లు. మరియమ్మ
కాళ్ళు నొప్పులండి, గడ్డలాగా వస్తుందండి ఇక్కడ.
నడు నొప్పి. గడ్డ ఎక్కడ ఉందా? గడ్డ ఇప్పుడు ఇప్పుడు గడ్డ ఉందా? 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 ఓకే ఓకే, చూడు కరిగిపోద్ది చూడు యేసు నామంలో. ఆమేన్ ఆమేన్. మిరియమ్మ నువ్వేనా? జాగ్రత్త. ఆమేన్. వాటర్ ఇవ్వండి, దూరంగా ఉండండి మీరే. అమ్మ గడ్డ ఎక్కడుందో చూసుకో తల్లి. ఆమేన్. మరియమ్మ లే, గడ్డ ఉందో లేదో నాకు మళ్ళీ చెప్పాలి, లేగో త్వరగా. ఆమేన్. ఇట్రా మరియ, మీ ఏంటి మెరియమ్మ, నీ పేరేంటి?
మిరియమ్మండి,
మిరియమ్మ. ఏ ఊరు? కానుబొల్లా?
కానుబోలే కానుబోలండి.
ఓహో. ఆమె. గడ్డ ఎక్కడుంది చూసుకో.
ఉందండి, తగులుతలేదండి ఇప్పుడు, తగులుతలేదండి.
తెలవట్లేదా? తప్పులు కొట్టండి గట్టిగా, పట్టుకో అమ్మని పట్టుకో. తప్పులు కొట్టండి గట్టిగా. వెళ్ళిపో అమ్మా తల్లి, వెళ్ళిపో వెళ్ళిపో అమ్మ. లెగమను లెగమను. వేస్తున్నా గ్యాస్ కూడా ఉంది కదా నీకు. లే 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 పైకి లే. చప్పట్లు కొట్టండి. ఆ మనిషిని అట్లా ఆగవయ్యా బాబు, ఆ మనిషిని అట్లా ఇట్రా రా ఇట్రా రా రా రా. ఆమేన్. ఎప్పటి నుంచి ఉంది గడ్డ నీకు అలాగా? ఏంటి గడ్డ చేతికి చేతికి తెలుస్తుందా గడ్డ ఉన్నది?
సంవత్సరం నుంచి ఉంటుందండి. నడుమును మోకాళ్ళ నొప్పులు తగులుతుందండి.
ఇప్పుడు తగులుతుందా?
ఇప్పుడు తగులుతుందండి. నన్ను చూసాను ఫోటో.
అప్పుడు ఓకే. ఏ ఊరి మీది?
కానుబోలండి, సంవత్సరం నుంచి ఉందండి.
సంవత్సరం మట్టి ఉందా గడ్డ? ఓకే.
మోకాళ్ళు నడుము నాలుగు సంవత్సరాల నుంచి అండి చాలా ఇబ్బంది పడుతున్నాను. ఎవరు రమ్మన్నా కూడా నమ్మొద్దు, నువ్వు నమ్మొద్దు అంటున్నారు. ఎవరు చూసినా గుడికి వెళ్తానంటుంటే వద్దు వద్దు అంటారు.
నన్నా? ఆహా, గుడికి వెళ్ళేవాళ్ళనా?
నేను కావాలనుకోని ఒంటరిగా వచ్చానండి, కావాలని వచ్చాను.
పాస్టర్లు కూడా నమ్మొద్దని చెప్తారు, జాగ్రత్త. దొంగ పాస్టర్లు ఉంటారు, నమ్మొద్దు అంటారు కదా.
టీవీలో చూసి మూడు రోజుల నుంచి ఫోన్ చేస్తున్నానండి.
నువ్వు అసలు ఏం పని చేస్తావు?
నేను ఏం వ్యాపారం చేసుకుంటాను, ఇప్పుడు వెళ్ళలేనండి.
నాకు అదే అర్థమైంది. అప్పుడు ఏం వ్యాపారం చేసావు
ప్యాటీ డబ్బాలు వ్యాపారం చేస్తానండి. ప్యాటీ డబ్బాలండి, ఎంటికలకి సిక్కు ఎంటికలు ప్యాటీ డబ్బాలు వ్యాపారం చేశాను.
అంటే?
దువ్వెనలు, అద్దాలు, డబ్బాలు తెలుసండి.
ఓహో, ఇప్పుడు టీవీలో చూస్తావా నన్ను?
చూస్తానండి.
ఏంటి ఇంకా
మోకాళ్ళు నడుమండి బాగా.
ఉంది కదా?
పది సంవత్సరాలు బయటికి వెళ్ళలేనండి, బయటికి వెళ్ళలేను ఎక్కడికి.
ఓకే ఉంది. నడుములో ఉంది కదా? ఉందా నొప్పి?
ఉందండి నడుము మోకాళ్ళు రెండు
నడుములో ఉందా? దడ వస్తుందా నీకు? దడ వస్తుందా?
దడవుతుందండి.
ఓకే అమ్మా, నడుము నొప్పి మనిషి ఉందా?
నడుము ఉందండి, మోకాళ్ళు కాడండి.
నడుము నొప్పి ఇప్పుడు చూడు.
నడుము నొప్పి తగ్గిందండి సార్, నడుము నొప్పి నడుము నొప్పి తగ్గిందండి.
ఇప్పుడు అది చెప్పొచ్చు కదా తల్లి, నువ్వు ఏం మనిషివమ్మా? నడుము నొప్పి ఉందా అన్న.
తిరుగుతున్నానండి. నడు నడు నొప్పి తగ్గిందండి.
కాళ్ళు నొప్పి ఇంకా నేను చేయలేదు కదా తల్లి. మోకాళ్ళు నొప్పి కొంచెం ఎన్ని సంవత్సరం బట్టి ఉంది?
లేదులేండి, నాలుగు సంవత్సరాల నుంచి ఉంటుందండి.
నువ్వు నువ్వు ఎంత బరువు అయిపోయావు మొత్తం.
నీరు వచ్చిందండి రెండు కా రెండు కాళ్ళు అండి.
ఏ కాలు నొప్పి ఉందో చెప్పు ఇప్పుడు. ఇప్పుడు ఇప్పుడు ఏ కాలు ఉందో చెప్పు.
ఈ కాలు ఉందండి, కాలు ఈ కాలు ఉందండి, ఈ కాలు ఈ కాలు
ఏ కాలు? ఏ కాలు ఉంది? అదా? ఓకే. ఏసై నామంలో చాలా ఉంది కదా కాలు. అబ్బో చాలా పెద్దగా ఉంది కాలు. హల్లెలూయా.
నీరుందండి కాళ్ళకి.
నీరుందా? పట్టుకో పట్టుకో పట్టుకో, జాగ్రత్త జాగ్రత్త. ఆమేన్. కాలు మీద పడిది, కాలు మీద పడిది. ఎంతలో ఉందో కాలు చూడండి, మామూలులా ఉందా చూడండి. లెగుతాలు మరియమ్మ లెగిక చప్పులు తిట్టుండాడు. లెగ్గు, కాళ్ళు నడుచుకో. నీతో ఎవరైనా వచ్చారా? ఒకదాని వచ్చావా?
ఒక్కదాన్ని వచ్చాను సార్.
ఇట్లా ఇలా లెగ్గాలవా ఇంటికాడా?
ఇంటికాడ లేగలేనండి.
లెగలేవే. దా రా, చప్పట్లు కొట్టండి అందరు కూడా. యేసయ్యకి మహిమ కలుగును గాక. చప్పట్లు కొట్టండి. ఆమె ఆమె. ఇట్లా చూపించు, ఇట్లా ఎట్లా అనుకో. అమ్మా అమ్మా ఇట్లా రా, ఇట్లాను ఇట్లాను. ఆమెను. బరువు కూడా తగ్గిస్తానే, బరువు ఉన్నావు, అది మెయిన్ ప్రాబ్లం వీడికి. అది అమ్మా
బరువు తగ్గింది, బరువుగానే వచ్చిందండి, బరువుగానే ఉన్నానండి.
ఏంటి అదే తగ్గిస్తున్నా. రా నడుచుకుంటున్నాడు. బరువు అదంతా కాలు కూడా ఈ మైకి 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 ఉరుకో. చప్పట్లు కొట్టండి అందరూ, చప్పట్లు కొట్టండి. యేసయ్యకి మహిమ. అమ్మా మరి అమ్మా రిలీఫ్ నరాల ఇప్పుడు అన్ని రిలీఫ్ ఉన్నాయా?
తగ్గిందండి.
నిజం చెప్పు.
నిలుపుకున్నాయండి.
వెళ్ళిపోతున్నామండి, మైకి పట్టుకుని వెళ్ళిపోతామండి. రా ఇక్కడికి రా, పరుగులు పరుగుల మీద చేతులు ఎత్తుకుంటారా. ఆమె హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఓకేనమ్మా, నేను మంచోడినా చెడ్డున్నా?
సరే సరేనండి, మంచి నేను తెలుసుకొని వచ్చామండి.
ఎంత మంచోడిని? ఎంత ఎంత మంచోడు? అయ్యి పట్టుకోకు. ఎంత మంచోడిని?
బాగా మంచివారండి, ఎంతనో బతి బతికిస్తున్నారండి. టీవీలో చూస్తున్నాను,
నిజమే తెలుసా అది? చచ్చిపోయేళ్ళు మీ ఇంటి పక్కన ఉంటే చెప్పండి, నీళ్లు తాగట్లేదంటే బ్రతికిచ్చేద్దాం.
చెప్తున్నా వస్తానండి, వస్తున్నారండి.
చప్పట్లు కొట్టండి. అమ్మని పట్టుకోండి. అయ్యి పట్టుకోండి, పట్టుకో. ఏ చేత దా. ఆమేన్. జాగ్రత్త. హల్లెలూయా. అగే అగో అగో అగో. ఆమేన్. రా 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 రా. ఆమేన్. ఇక లావు తగ్గుతూ వచ్చే నెలలో వచ్చి సాక్ష్యం చెప్పు. ఇంకా లావు కూడా తగ్గిస్తున్నాం. ఎంతమంది అయితే ఇలా నడవలేని ఇప్పుడు అమ్మెట్లు ఉంది అట్లా లావులు తగ్గిపోతున్నారు, కాళ్ళు కూడా. చప్పట్లు కొట్టండి గట్టిగా.